హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. అయితే నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసరికి బెండకాయ బజ్జీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అంటే ఏంది వెరైటీగా ఉంది పేరు అని అనుకుంటున్నారా? ఏం కాదండి, చాలా బాగుంటుంది. అలానే మామూలు వంకాయ బజ్జీ చేస్తాం, ఇంకా ఆకుకూర బజ్జీ కూడా చేస్తాము. అలానే అన్నీ ఉంటాయి కదండి. బెండకాయతో ఫ్రై చేస్తాం, కూర చేస్తాం. అలానే ఇంకా మనకు నచ్చినట్లు ఏమైనా మామూలు పులుసు కూడా పెట్టుకుంటాం. కానీ ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. నిజంగా అంటే అండి కొంచెం కారం అయితే ఎక్కువ వేసుకోండి, చాలా అంటే బాగుంటుంది. నేను కూడా నేను చాలాసార్లు చేశానండి. ఇది ఎవరైనా చేశారో లేదో నాకు కూడా కామెంట్ బాక్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతమందికి తెలుసు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేసేదేమో అనుకుంటున్నాను. ఎవరు నవ్వ నవ్వద్దండి. బెండకాయ బజ్జీ అంటే తెలుసా తెలీదో నాకు కూడా తెలుస్తుంది కదండి, మీకు ఎంతమందికి తెలుసు అని. నేనైతే నార్మల్గా చేస్తానండి. ఎంతమందికైనా చేసుకోవచ్చు బెండకాయ బజ్జీ. నిజంగా కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. బెండకాయ తింటే మా మన మైండ్ కూడా చాలా షార్ప్ అవుతుంది, త్వరగా అంటే వేగంగా పనిచేస్తుందంట. ఏమైనా మర్చిపోయిన విషయాలు కూడా మళ్ళీ గుర్తుపెట్టుకుంటాము. చిన్నపిల్లలు కూడా అంతేనండి. మన బెండకాయ తింటే మనం వాళ్ళ మైండ్ అనేది చాలా షార్ప్ ఉంటుంది, బాగా చదువుతారు. పిల్లలకు కూడా ఇలా మామూలు మనం ఫ్రై అలా పులుసు పెడితే తినరు కదా, ఇలా బెండకాయ బజ్జీ చేస్తే మనకి మొత్తం కలిపేస్తే అన్నంలో కలిసిపోతుంది బెండకాయ, ఎక్కడ కనిపించదు. కాబట్టి వాళ్ళు కూడా చక్కగా తింటారు. మా అమ్మాయి కూడా మారం చేస్తుండే, నేను అలా బెండకాయ బజ్జీ చేసేసి అన్నంలో కలిపేస్తే తింటుంది. పిల్లలు కూడా తినిపించండి, చాలా బాగా మంచిది హెల్త్కి. ఈరోజైతే బెండకాయ బజ్జీ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూద్దాం రండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా బెండకాయ బజ్జీ బెండకాయలు అయితే తెప్పించాను, చూద్దాం రండి ఇంకెలా చేస్తాను. ఈరోజైతే నేను బెండకాయ పచ్చడి అయితే, అంటే పచ్చడి కాదండి, బెండకాయ బజ్జీ అంటారు దీన్ని. మామూలు వంకాయ బజ్జీ అలా అంటారు కదా అది. ఈ బెండకాయతో మనం పచ్చడి చేసుకున్నాం, అలానే కూరలు చేసుకున్నాం, ఫ్రై చేసుకున్నాం. అలానే వంకాయ బజ్జీలాగా బెండకాయ బజ్జీ కూడా నేను నార్మల్గా ఇంట్లో చేస్తానండి ఎప్పుడు, చాలా బాగుంటుంది. కొంచెం మనం కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు చేస్తుంటా, చాలాసార్లు పెడదాము అనుకున్నా బెండకాయ బజ్జీని కూడా, కానీ కుదరలేదు. ఈరోజైతే మా వారు మార్కెట్కి అయితే వెళ్ళారు, మా అమ్మాయిను మా వారిద్దరు టమోటాలు, పచ్చిమిర్చి, బెండకాయలు అయితే తెచ్చారు. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి నేను బెండకాయ బజ్జీ అయితే చేయబోతున్నాను. మొత్తం నీట్గా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. అలానే ఇందులో పురుగులు ఉంటాయండి, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడెక్కడో ఒకటి ఉండిందండి బెండకాయ, చూపిస్తాను నేను మధ్యలో.
ఇందులోకి ఏం అవసరం లేదండి ఎక్కువ. కొన్ని వెల్లుల్లిపాయలు, అలానే ఒక ఆనియన్ కొంచెం, అలానే పండ ఎక్కువ పండైన రెండు టమోటాలు, కొన్ని పచ్చిమిర్చి అయితే వేసేసి నేను బజ్జీ అయితే చేయబోతున్నాను. ఇప్పుడు ఏదో చూడండి, ఇక్కడ ఏదో ఒకటి ఇది రా ఉండింది, చూపిస్తానండి. మనం బెండకాయలో కూడా పురుగులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా అనేది మనము క్లీన్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం వాటర్ అయితే తీసుకొచ్చేసాను. మొత్తం అంతా వాష్ చేసేసి కట్ చేసిన తర్వాత చూపిస్తా ఎలా కట్ చేసుకోవాలో అని. చూడండి ఇక్కడ పురుగు ఎలా ఉందో బెండకాయలో. అందుకే మనం చాలా జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోవాలండి. ఇక్కడ ముందర ఉండేది మొత్తం ఇలా కట్ చేసుకొని ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూడండి, మనం కట్ చేస్తూ కట్ చేస్తూ చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా ఉంటే మాత్రం వేయండి, లేకోకుంటే వేయొద్దు. ఇలా లేతగా ఉండే బెండకాయలను అయితే తీసుకోవాలి మనం ఆ బెండకాయ బజ్జీకి అయితే. లేతగా ఉంటే బాగా వస్తుందండి, ముదిరిపోయి ఉంటే బాగా అది పొగలాగా ఉంటుంది కూర కూడా. అందుకోసమని మనం లేత బెండకాయలను అయితే తీసుకోవాలి. ఇలా అయితే కట్ చేసుకోవాలి, వాష్ చేస్తూ వాష్ చేస్తూ కట్ చేసుకోవాలి. బెండకాయలు మొత్తం ఇలా అయితే నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రాస్ మొత్తం తీసేసుకోవాలి, అది మొత్తం వేయకూడదు. చాలామంది నేను చూశాను, ఇది ముందర తోటి మూడు తీసేస్తారు, మొత్తం ఈ తోకలన్నీ వేస్తారండి. ఆ తోకలు ఎందుకు వేయాలండి, ఆ తోకలో ఏముంటుంది? ఇలా అయితే నీట్గా కట్ చేసుకొని ఒక స్మాల్ అంటే చిన్నది ఒక కుక్కర్ అయితే తీసుకున్నా. మామూలు కుక్కర్కి పెడతా అంటే దాని రబ్బర్ అయితే పోయింది, అందుకని అలానే ఉడకబెడతానండి నేను. ఇప్పుడైతే ఈ బెండకాయలు అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. మా అమ్మాయి అయితే అందులోకి అయితే వేస్తుంది కుక్కర్లోకి మొత్తం అన్నీ. ఏం కాదండి, బాగుంటుంది బెండకాయ బజ్జీ. మనం బంక ఎక్కువ ఉంటుంది అనుకోవచ్చు, ఏం బంక రాదు, చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ అలానే రైస్లోకి కానీ సంగట్లోకి కానీ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడైనా కూర లేనప్పుడు ఒకసారి అలా ట్రై చేయండి. మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి బెండకాయ బజ్జీ అంటే. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఇంక పచ్చిమిర్చి అలానే టమోటాలు అయితే కట్ చేస్తాను. ఇప్పుడైతే మాత్రానికి ఒక రెండు ఎక్కువ పండు ఉండే రెండు టమోటాలు అయితే తీసుకున్నా. అలానే ఒక ఒకటిని ఇంకా ఒక పది పచ్చిమిర్చి అయితే కట్ చేశానండి సగానికి. అలానే ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు అయితే తీసుకున్నా. ఒక ఆనియన్ అయితే కట్ చేసి ఇప్పుడు అందులోకి అయితే వేసుకుంటున్నా.
ఇప్పుడైతే కుక్కర్లో మొత్తం అన్నీ వేసేసానండి. మనకి ఎంత కావాలో అంత సాల్ట్ అయితే వేయాలి, టేస్ట్కి తగినంత. మళ్ళీ ఎక్కువ వేసుకోకండి, కొంచెమే యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పసుపు వేస్తున్నా, అలానే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. పసుపు అయితే యాడ్ చేశాను. ఎందుకు అన్నీ మిక్స్ చేస్తా అనుకోవచ్చు, మీరు దీన్ని మూత పెట్టేసుకొని రెండు విజిల్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే మామూలు మూత అయితే పెట్టడం లేదు. ఇందులోకి ఒక గ్లాస్ పైన వాటర్ వేసి నీళ్ళు వేసేసి కొంచెం చింతపండు వేసేసి ఇంకా గ్యాస్ మీదకి అయితే పెట్టేస్తాను. మొత్తం అంతా ఉడికిన తర్వాత ఇంకా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఇందులోకి ఒక్క సన్న ఒక మనం కాఫీ తాగుతాం కదండి, ఆ గ్లాస్ మీద నీళ్ళు అయితే వేసుకోవాలి. కొంచెం చింతపండు అయితే యాడ్ చేస్తున్నా అంతే. ఇంక ఇందులోకి అయితే నేను ఇంకేమి వేయడం లేదండి. అలానే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి అయితే కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నా. ఎందుకు ఆయిల్ వేస్తున్నాను అంటే బెండకాయలు అస్సలు బంక్ బంకు రాదండి ఇలా ఆయిల్ వేసుకుంటే. అందుకోసం ఒక్క చూసారు కదా నేను ఎంత ఆయిల్ వేసానో, ఒక రెండు స్పూన్లమైన ఆయిల్ అయితే ఉంటుంది. ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడైతే నీళ్ళైతే కొంచెం వేసుకుంటా. ఇప్పుడైతే ఒక గ్లాస్ నీళ్ళు అయితే తీసుకున్నా, ఇందులోకి అయితే యాడ్ చేసేస్తున్నా. ఆ గ్లాస్ మొత్తం పోసేసుకుంటే చాలు. సిమ్లో పెట్టుకుని అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఒక ఒక అర అరకప్పు అయితే వేసుకుంటున్నా. పోమా ఇంకా కొన్ని నీళ్ళు తీసుకురా, ఎందుకంటే కొంచెం బంక బంక లేకుండా నార్మల్గా నీట్గా ఉడికిపోతుంది. అందుకని ఇంకా కొంచెం ఒక ఒక హాఫ్ కప్ నీళ్ళు అయితే వేసుకుంటున్నా. ఏమా చాలు వేసే. చూడండి మొత్తం అన్నీ వేసేసింది. ఇప్పుడైతే ఇందులో కొంచెం చింతపండు వేసేసి గ్యాస్ మీదకి అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే చూశారు కదండి, బెండకాయలని తరిగిన అందులో వేసేసి టమోటా వేసేసి పచ్చిమిరపకాయలు అయితే వేసాను. కొంచెం పసుపు అలానే ఆయిల్ మొత్తం అన్నీ వేసేసాను. ఇప్పుడైతే మూత పెట్టేసి గ్యాస్ మీద అయితే పెట్టేస్తాను. గ్యాస్ మీద పెడితే మామూలు విజిల్స్ అయితే మీరు విజిల్ పెట్టుకొని రెండు విజిల్ అయితే పెట్టొచ్చండి. నేనైతే ఇంకా ఏం లేదు, కొంచెం వాటర్ వేసాను కదా, ఇంకా అలా పెట్టేస్తా. లో ఫ్లేమ్లో అయితే పెట్టేస్తాను, హైలో అయితే పెట్టాను. గ్యాస్ చిన్నగా అయితే పెడతాను. ఎవరన్నా నేను ఇలా లో ఫ్లేమ్లో పెట్టంటే అందరూ డౌట్ అడుగుతున్నారు, ఎలా లో ఫ్లేమ్లో అంటే ఏంటి అని అడుగుతున్నారు. ఇక్కడ లో ఫ్లేమ్లో అంటే గ్యాస్ కొంచెం చిన్నగా పెట్టడం అండి. చిన్నగా అయితే పెట్టేసి అది మూత పెట్టేస్తే కొద్దిసేపుకి ఉడికిపోతుంది, మొత్తం అన్నీ ఉడికిపోతాయి. ప్లేట్ ఒక ప్లేట్ అనేది వేసేయండి, చాలా బాగా ఉడికిపోతుంది. ఎప్పుడైతే ఇంకా గ్యాస్ మీదకి అయితే పెట్టేస్తాను. గ్యాస్ అయితే వెలిగించానండి. ఇప్పుడు ఈ కుక్కర్ని అయితే పెడుతున్నా గ్యాస్ మీద.
ఇంకా మనం ఎక్కువ మంట అయితే పెట్టకూడదు, నార్మల్గా పెట్టేసిన తర్వాత సిమ్లో అయితే పెట్టాలి. అది బాగా ఉడికిపోతుందండి, మగ్గుతుంది. ఎక్కువ మంది ఉంటే కుక్కర్లోనే మూత పెట్టి రెండు విజిల్లు అయితే పెట్టుకోండి. మేము నేను కొంచెమే చేసుకుంటున్నా కాబట్టి ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఉడికితే సరిపోతుంది. సిమ్లో పెట్టుకుంటున్నా, ఇంకేమీ అవసరం లేదండి. చక్కగా అయితే ఉడికిపోతుంది. అన్నీ పెట్టేసాం కదా, దీని మీద ఒక ప్లేట్ వేసేస్తే చాలు, చాలా బాగా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది కూడా. బెండకాయ తింటే మంచిదేనండి, బ్రెయిన్ డెవలప్ డెవలప్మెంట్ ఎక్కువ అవుతుంది. చిన్నపిల్లలు చాలా బాగా చదువుతారు బెండకాయ తింటే. చాలా మన మైండ్కి ఎక్కువ గుర్తుండిపోతాయి, మతిమరుపు అనేది ఎక్కువ రాదు. బెండకాయలు అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండండి, అలానే పిల్లలకు కూడా పెడుతూ ఉండండి. ఇప్పుడైతే మొత్తానికి ఉడికిపోయిందండి, చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇంకా ఒక రెండు నిమిషాలు ఉంటే చాలు, ఇంకా నేను దింపేస్తాను. దింపేసి పప్పు గిత్తితో రాముకుంటా కొంచెం మాడ మాడనీయకుండా చూసుకోండి. మీరైతే ప్లేట్ మూస్తారు కదా, అప్పుడప్పుడు ఒక్కొక్కసారి తిప్పుతూ ఉండండి. సిమ్లోనే పెట్టుకోండి, లో ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దండి. ఇంక రెండు నిమిషాలు ఉంటే నేను దించేస్తాను. ఉడికిపోయిందండి, బాగానే బాగానే ఉడికింది. ఎప్పుడైతే మాత్రానికి చక్కగా ఉడికిపోయింది. స్టవ్ కూడా బంద్ చేశానండి. ఇప్పుడు జస్ట్ మనం పప్పు గిత్తి తీసుకొని రాముకుంటే చాలు, నీళ్లు వంపే పని కూడా లేదండి. జస్ట్ మనం పప్పు గిత్తి తీసుకొని చక్కగా రాముకుంటే చాలు. ఒక రెండు కొంచెం నార్మల్గా మీకు నున్ను కావాలంటే నున్ను రాముకోండి, గరగర కావాలంటే గరగరగా రాముకోండి. నేనైతే ఇప్పుడు రాముతున్నా. జస్ట్ ఇలా అయితే రామాను చూడండి. అంత ఎక్కువ పలచ నున్నగా కాదు, గరగరగు కాదు, మీడియంగా అయితే రామాను. ఇప్పుడు దీనికైతే చక్కగా పోపు పెట్టేసుకోవడం అంతే. ఇప్పుడైతే పోపు పెట్టి చిన్నది గిన్నెలా ఉందండి మా ఇంట్లో, దాంట్లో అయితే పోపు పెట్టి ఇందులోకి అయితే వేసేస్తాం. పోపు అయితే పెట్టుకోవచ్చు, ఇందులోకి అయితే వేసేసానండి. అలానే కొంచెం తీసేసుకొని ఆ గోళంలో కూడా వేసేసి మొత్తం తిరగతిప్పేసుకొని అయితే ఇలా అయితే వేసేసి కొద్దిసేపు ప్లేట్ అయితే మూతేస్తే సరిపోతుంది. ఇందులో ఈరోజు నేను ఏ కాంబినేషన్ చేసినానో చూపిస్తా అది కూడా. కూరకైతే తిరువాత అయితే పెట్టాం కదండి, ఒక్కసారి నీట్గా అంతా మిక్స్ చేశాను, ఇలా అయితే ఉంది. అలానే ఇందులో కాంబినేషన్ నేను చపాతీ అయితే చేశాను, రైస్ కూడా పెట్టాను. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. అలానే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేనైతే బెండకాయ బజ్జీలోకి చపాతీ అయితే చేశానండి, నిజంగా చాలా బాగుంటుంది. అందుకోసమని చపాతీ అయితే చేశాను. అన్నం కూడా చేశాను కొంచెము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలానే ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలానే వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఈ కాంబినేషన్ ఎలా ఉందో నాతో కూడా షేర్ చేసుకోండి. ఇలానే సపోర్ట్ చేస్తుండండి. Keep smiling. Thank you for watching. Bye friends.